ఇల్లందు మాజీ ఎమ్మెల్యే బానోతు హరిప్రియ నాయక్ బయ్యారం మండల సుడిగాలి పర్యటన. బయ్యారం మండలం ఇరుసులాపురం గ్రామానికి చెందిన టీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు ఏనుగులు అయ్య ఏనుగులు ఐలయ్య గారి తల్లి బతుకమ్మ గారు మరణించగా వారి దశదిన కర్మలకి హాజరై వారి చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఏనుగుల ఐలయ్య గారికి మరియు వారి కుటుంబ సభ్యుల్ని ఓదార్చి మనోధైర్యాన్నిచ్చి వారి అమ్మగారు కోల్పోయిన బాధ నుండి త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి తిరిగి అడుగుపెట్టి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పడం జరిగింది. బయ్యారం మండల కేంద్రంలో ఇటీవల కాలంలో అధికార కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్లు అల్లరి మూకల చేతులతో అల్లరి ముక్కల చేతుల్లో ఆత్మహత్య యత్నం జరిగిన బయ్యారం టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాయని శ్రీనివాస్ రెడ్డి గారి నిరసన దీక్ష శిబిరాన్ని సందర్శించి నాయని శ్రీనివాస్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. దీక్ష శిబిరం నుండి హరిప్రియ గారు మాట్లాడుతూ ప్రజాపాలన పేరుతో అధికార పార్టీ సీనియర్ నాయకులు నాయని శ్రీనివాస్ రెడ్డి గారి మీద ఆత్మహత్య యత్నం జరిగి నలభై ఏడు రోజులు కావస్తున్న బయ్యారం మండల పోలీసులు యంత్రాంగం తూతు మంత్రంగా తూర్చుకుపోయే విధంగా కాలయాపన చేస్తూ కేసును పక్కదారి పట్టించే విధంగా చేస్తున్నారు. కావున బాధితుడైన నాయని శ్రీనివాస్ రెడ్డి గారికి తక్షణమే న్యాయం చేసి పాల్పడిన వారిని తక్షణమే అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని ఆమె కోరారు.
సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్న నాయని శ్రీనివాస్ రెడ్డి అన్న, అలాగే బ్రదర్ చెల్ల గోవర్ధన్ గారి మీద మరి ఇద్దరు కూడాను మా మీద దాడి జరిగింది, దాడి చేసినటువంటి వ్యక్తులు వీళ్ళే అనేసి స్వయంగా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. దాదాపుగా నేటికి నలభై రోజులు పైనే అవుతుంది. ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్లో వాళ్ళకు న్యాయం జరిగినటువంటి దాఖలాలు లేవు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, మరి ఇక్కడ ఉండేటటువంటి ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్లో మరి ఇద్దరు రౌడీ షీటర్లు ఉంటే నేటి వరకు మరి రౌడీ షీటర్ల కొమ్ము కాస్తున్నారే తప్ప మరి.
అది మొత్తం పాలైపోతుంది. అదేమో మొత్తం పాలైపోతుంది.
కాటన్ కాటన్.
काम झाला.